హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను నాటుకోడి పులుసు చేస్తున్నాను. నాటుకోడి వచ్చేసి 1.5 kg ఉందండి. ఇది నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మసాలా కోసము గసగసాలు, అల్లము, వెల్లుల్లి, 3 మీడియం సైజు ఉల్లిపాయలు, కొబ్బరి కొంచెం ఎక్కువే తీసుకోవాలి, చెక్క, లవంగ, ఇలాచి. ఉల్లిపాయలు లేకోకుండా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనము మసాలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి గసగసాలు, అలాగే లవంగ, చెక్క, ఇలాచి ఇవన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఈ కొబ్బరి, అల్లము, వెల్లుల్లి మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసి మనము కొంచెం నీళ్ళు కూడా వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతున్నాను నాన్ వెజ్కి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన ఉంటుంది కదా అల్లం వెల్లుల్లి, అది పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను 2 స్పూన్ల కారం పొడి, అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి, అలాగే కొంచెం పసుపు, అలాగే ఉప్పు, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై అవ్వద్దండి, ధనియాల పొడి కారం పొడి అనేది మాడిపోతుంది అనమాట. అలా కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము చికెన్ ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. చికెన్ కూడా వేసేసి కొంచెం సేపు బాగా మసాలా అంతా పట్టేలాగా ఒక 5 మినిట్స్ ఇలాగ మనము లిడ్ పెట్టకుండానే కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మనకేంటంటే మనకు కావాల్సిన నీళ్లు పోసుకోవాలి. పులుసు చేస్తున్నాను కాబట్టి ముక్కలు మునిగేంత వరకు నేను ఒక గ్లాస్న్నర నీళ్లు పోసేసాను. ఎన్ని పోసి బాగా ఒకసారి ఇంకొకసారి మిక్స్ చేసుకొని మసాలా అంతా నీట్గా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక 3 to 4 whistles వస్తే సరిపోతుందండి కుక్కరు, అంతే. నాటుకోడి కాబట్టి కుక్కర్లో చేసుకోవాలి, నార్మల్ అయితే ప్యాన్లో చేసుకుంటే సరిపోతుంది. ఒక 4 విజిల్స్కి కుక్ అయిపోయిందండి మొత్తం. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. అలాగే కొబ్బరి గసగసాలు వేసాం కదా, గ్రేవీ కూడా అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.